హలో ఫ్రెండ్స్, అనంతపురానికి మొట్టమొదటిసారిగా ఒక టైల్స్ అయితే వచ్చిందండి. ఆ టైల్స్ వచ్చి screen touch tiles అంట. అంటే మనం మామూలుగా ఇంట్లో పాలరాయి టైల్స్ వేయించుకుంటాం, జీవీటీ టైల్స్ వేయించుకుంటాం, అలాగే సిరామిక్ టైల్స్ వేయించుకుంటాం, విట్రిఫైడ్ టైల్స్ వేయించుకుంటాం. ఇట్లా టైల్స్లో రకరకాల టైల్స్ వచ్చాయి. ఇప్పుడు కొత్తగా నానో టైల్స్ అని వచ్చాయి. సో ఇవన్నిటికీ మించి టెక్నాలజీ ఎక్కడ పోయిందంటే అసలు మీకు ఇప్పుడు టైల్స్ చూపిస్తాను, పక్కన కూడా స్కిప్ వేస్తాను చూడండి. మీకు ఈ టైల్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలి, అనంతపూర్లో ఎక్కడ దొరుకుతుంది అనేది మీరు పూర్తిగా వివరం తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్స్ చూసిన ప్రతి ఒక్కరూ ఫాలో కండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లోనే రెగ్యులర్గా వస్తాయి. ఎందుకంటే అనంతపూర్లోనే బిల్డింగ్ సంబంధించిన ఛానల్ మనకు మనది ఒకటే ఉంది కాబట్టి మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. సో వీడియో మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. స్క్రీన్ టచ్ సెల్ చూసింటారు ఎప్పుడైనా మీరు, అలాగే టీవీ చూసింటారు, ల్యాప్టాప్ చూసింటారు, ఇట్లా ప్రతి ఒక్కటి టెక్నాలజీకి సంబంధించి చూసింటారు. స్క్రీన్ టచ్ టైల్స్ విన్నారా మీరు ఎక్కడన్నా? చెప్పండి, కామెంట్ చేయండి కింద ఎవరైనా చూసింటే. నేనైతే చూడలేదు, ఒకవేళ ఉంటే చైనా వాళ్ళు అక్కడ ఉండొచ్చేమో కానీ నేనైతే చూడలేదు. మీరు ఆంధ్రలో ఎక్కడన్నా చేస్తున్నారా వర్క్, ఎక్కడన్నా చేసింటే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఎక్కడ చేసినారనేది. మా అనంతపూర్లో అయితే మొట్టమొదటిగా ఒక షాప్లో అయితే చూసినానండి నేను. అనంతపూర్లోని Ballari bypass road M D showroom ఎదురుగ్గా, టీవీఎస్ ఎండి షోరూమ్ ఎదురుగ్గా రాయల్ టైల్స్ షోరూంలో ఈ టైల్స్ అనేది దొరుకుతుంది. సో ఈ షోరూంలో మాత్రమే నేను చూసినాను. అంటే నేను ప్రతి ఒక్క షోరూము మన ఛానల్లో వీడియోస్ చేసినాను, చూడండి, చాలా ఉంటాయి వీడియోస్ కూడా. ఈ షోరూంలో మాత్రమే ఈ స్క్రీన్ టచ్ టైల్స్ మాత్రం ప్రత్యేకంగా నేను చూసినాను. సో నేనైతే అవాక్కైనాను, ఎప్పుడే కానీ చూడలేదు నేను ఇట్లా టైల్స్. నా ఇరవై రెండు ఏళ్ళ సర్వీస్లో నేను ఎప్పుడే కానీ చూడలేదు. సో మీరు దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా ఫాలో కండి, దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు మీరు. అది నెక్స్ట్ అయితే ఇంకొక వీడియో కూడా కవర్ చేస్తాను దాని గురించి. ఎందుకంటే స్క్రీన్ టచ్ టైల్స్ మా అనంతపురానికి కూడా వచ్చినాయని చెప్పి గర్వంగా ఉంది నాకు కూడా. సో వీడియోలు కలుపుదాం.
హలో ఫ్రెండ్స్, అనంతపూర్లోని మొట్టమొదటిసారిగా టూ బై ఫోర్ టైల్స్ ఒక టైల్స్ అయితే చూశానండి నేను. ఇది స్క్రీన్ టచ్ సెల్ ఎట్లుంటుందో సేమ్ స్క్రీన్ టచ్, మనం నడుస్తుంటే సేమ్ స్క్రీన్ టచ్ ఎట్లుంటుందో సేమ్ ఫీలింగ్ ఉంటుంది. ఇదేదో చైనా వాల్ బ్రిడ్జి ఏదో ఉంటుంది కదా, ఆ చైనా వాల్ బ్రిడ్జిలో గ్లాస్ ఉంటుంది కదా, సేమ్ అదే టైప్ ఇది. సో నేనైతే ఆశ్చర్యపోయాను దీన్ని దీన్ని చూసి. మళ్ళీ దీన్ని ఎవరు వేయించుకుంటారో మళ్ళీ తెలియదు, కానీ దీని రేట్ ఎంత అనేది అడగలే నేను. సో నెక్స్ట్ టైం మాత్రం ఆ రేట్ ఎంత అనేది తెలుసుకుంటాను. సో దీన్ని చూస్తే మాత్రం కళ్ళు మాత్రం జిగేల్ జిగేల్ అనాల్సిందే. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి. అప్పుడెప్పుడో చూసిన నేను. దీని సైజ్ వచ్చి దాదా దగ్గర దగ్గర ఫిఫ్టీన్ ఎంఎం ఉంది, పదహైదు ఎంఎం ఎంఎం ఉంది. నాకే అర్థం కాదు అసలు ఇది ఏంద్రనైనా ఇంత వెరైటీగా ఉంది. దీనిని వాడే వాళ్ళు అనంతపూర్లో ఉండారా అని. పెద్ద పెద్ద సిటీలలో దొరుకుతాయి దొరకవు, కానీ మన అనంతపూర్లో ఈ టైల్స్ దొరకవు అనే దానికి లేదు, మీరు ఆర్డర్ పెడితే ప్రతి ఒక్క టైల్స్ దొరుకుతాయి నాకు తెలిసి. ఇది చూడండి, నేను నిలబడుతుంటే ఇదంతా స్క్రీన్ టచ్ అంతా ఎట్లయితే చూడండి, వైట్గా అవుతుంది అంతా, డిఫరెంట్గా ఉంది. ఈ టైలే different different tile, screen touch tile. లోపలంతా మళ్ళీ అవి నీళ్ళు మరి ఏంటి బాగా నాకు అర్థం కాలేదు, కానీ కెమికల్ మళ్ళీ అర్థం కాలేదు. కానీ ఇవి వేయించుకునే వాళ్ళు ఉంటారని నేను అనుకోలేదు, ఎందుకంటే నేనైతే ఏడ చూడలే. ఫస్ట్ టైం అనంతపూర్లో ఈ టైల్స్ చూస్తున్నాను. అనంతపూర్ రాయల్ టైల్స్ షోరూమ్ అండి. ఈ రాయల్ టైల్స్ షోరూంలో ఇది డిస్ప్లేలో పెట్టినారు. మళ్ళీ ఎవరైనా వేయించుకున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ కాకపోతే ఇది డిస్ప్లేలో ఉంది. డిస్ప్లేలో ఉందంటేనే ఎవరైనా వాడతారని అర్థం కదా. సో నాకు తెలిసి ఇది ఎవరో వాడింటారు అనంతపూర్లో. వీళ్ళని అడుగుతా నేను షోరూమ్ వాళ్ళని, ఇది ఎవరైనా వాడినారా లేదా అనేది అడుగుతాను. సో మరి ఎంత డిఫరెంట్గా ఉంటుందంటే అంత డిఫరెంట్గా ఉంది. చైనా వాల్ అంటారు చూడు, చైనా వాల్ బ్రిడ్జ్ అంటారు కదా, సేమ్ అక్కడ ఉందంట. సేమ్ ఇట్లే నడిచినప్పుడల్లా బ్రిడ్జి పైన గ్లాస్ అనేది నీళ్ళ టైప్ ఉంటుందంట. సేమ్ అదే గ్లాసే ఇది. చూడండి, కాలు పెడితేనే అంత వైట్ అయిపోతుంది. సో మళ్ళీ ఒక చోటుకు వచ్చేస్తుంది. ఈ మధ్య కాలంలో మొబైల్స్ వచ్చినాయి కదా, మొబైల్స్ పైన మరి ఏదైనా పెడితే కలర్ షేడింగ్ అంటారు చూసినారా, కలర్ షేడ్ అవుతుంది, మళ్ళీ కలర్ డిఫరెంట్ అయిపోతుంది, ఎండకు పోతే ఓ రకం అయిపోతుంది. సేమ్ ఆ టైప్ ఇది, ఎండకు పోతే ఓ రకం అన్నట్లు కావచ్చు. మనిషి నిలబడితే మొత్తం వైట్ అయిపోయి వైట్ అయిపోతుంది. మనిషి పక్కలకు పోతే అంతా మళ్ళీ బ్లూ కలర్ అయిపోతుంది. చూడండి, అంత బ్లూ అయిపోయింది. మనిషి అడుగు పెడితే వైట్ అవుతుంది. సో నాకైతే ఆశ్చర్యం అనిపించింది, దీన్ని చూస్తే ఆశ్చర్యం అనిపించింది. అడుగు ఎంత పడుతుందని చెప్పి నేను కూడా అడగలేదు, ఎంత పడుతుందని చెప్పి అడుగుదాం అనుకుంటే అడగలేదు నేను కూడా. సో నెక్స్ట్ టైం మాత్రం దీని గురించి మాత్రం ఫుల్ లెంత్ డిఫరెంట్ వీడియో ఒకటైతే కవర్ చేస్తాను. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ మన దానిలో వస్తుంటుంది. డిఫరెంట్ కంటెంట్, బిల్డింగ్ సంబంధించినది డిఫరెంట్ కంటెంట్ చూడాలనుకునే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎక్కువ ఉంటారు నా ఛానల్లో. అదే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఇంకా మంచి మంచి కంటెంట్ తెస్తా కదా మీ ముందుకు. ఇవన్నీ ఏం ప్రమోషన్లు వీడియోస్ అయితే కాదు కదా. ఇంకా చెప్పాలంటే ఎక్కువ మంది ప్రమోషన్ చేసే వాళ్ళ వీడియోస్ ఎక్కువ చూస్తారు, ప్రమోషన్ చేయని వాళ్ళ వీడియోస్ అసలు చూడనే చూడరు. మరి ఏందో నాకు అర్థం కాదు. సో నేనైతే ప్రమోషన్ ఆ షాప్లోనూ ప్రమోషన్ చేయలేదు. నేను ఏ ఏ వీడియోలోనే చెప్పినా కూడా మీకు ఇష్టమైతే కొనండి, లేకుంటే లేదని చెప్తాను. ఇది కూడా చూస్తే ఆశ్చర్యం అనిపించింది. ఇట్లా మంచి మంచి వీడియోస్ ఉన్నప్పుడు పది మందికి తెలియజెప్పండి, మీరు తెలుసుకుంటేనే ఇట్లాంటి దాని గురించి. ఒక ఒక హాల్కి వేస్తే మాత్రం నన్ను అడిగితే ఒక పదేళ్ళు ఉన్నా పర్వాలేదు, కానీ డిఫరెంట్గా ఉంటుంది. ఒక పది సంవత్సరాలు ఉన్నా పర్వాలేదు. ఇది Screen touch screen touch tiles ఎప్పుడైనా నేను నిన్నలే. నేను లాస్ట్కి బెంగళూరు బెంగళూరులో పోయినా కానీ బెంగళూరులో కూడా చూసిండే నేను. ఇది ఫస్ట్ టైం అనంతపూర్ ఆ రాయల్ టైల్స్ షోరూంలో చూస్తున్నాను. ఇది అనంతపూర్ టీవీఎస్ షోరూమ్ ఎదురుగ్గా ఉంది. మీరు ఎవరైనా టెస్ట్ చేయాలనుకుంటే ఈ tiles Anantapur royal tile showroom అంటే ఎవరైనా చెప్తారో. అలాగే టీవీఎస్ షోరూమ్ బళ్ళారి బబాష్ టీవీఎస్ షోరూమ్ ఎదురుగ్గా ఉంటుంది షోరూమ్. ఎవరైనా మీకు టీవీఎస్ షోరూమ్ కాడికి వచ్చి రాయల్ టైల్ షోరూమ్ ఎక్కడుందంటే ఎవరైనా చెప్తారు మీకు. చూడొచ్చు మీరు ఒకసారి వచ్చి టెస్ట్ చేయొచ్చు దీన్ని. అంటే ఇది ఎట్లా ఉంది, ఏం కథ, మనం ఫ్లోరింగ్కి వాడచ్చా వాడకూడదా అనేది టెస్ట్ చేయొచ్చు. అలాగే దీనికి రేట్ ఎంత అవుతుంది, దీని కాస్ట్ ఎంత పడుతుంది, వన్ ఫీట్కి ఎంత పడుతుంది, లేదా ఈ ఒక బాక్స్ ఎంత పడుతుంది అని చెప్పి దీంట్లో మీకు ఆ రేట్ అనేది కనుక్కోవచ్చు. మీరు ఈ షాప్కి వచ్చి చూడండి, దీన్ని కళ్ళతో చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు. ఎందుకంటే అంత డిఫరెంట్గా ఉంది ఈ టైల్ అనేది, స్క్రీన్ టచ్ టైల్. ఓ నేను మాత్రం ఆశ్చర్యపోయినా. నా ఇరవై రెండేళ్ల సర్వీస్లో ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లాంటి టైల్స్. నేను రకరకాల టైల్స్ చూసిన, గ్లాస్ టైల్స్ చూసినాను, చాలా చాలా మోడల్ చూసినా, కానీ ఈ స్క్రీన్ టచ్ టైల్స్ మాత్రం చూడలే. మీరు మనము వెనకల సెల్లుకి వెనకల ఎట్లా రకరకాల డిజైన్ మారుతుంది, ఎండకు తీసుకుపోతే ఎట్లా మారుతా ఉంటుందో అట్లుంది ఇది. మనిషి ఎక్కితే ఓ రకం అయిపోతుంది, మనిషి పక్కలకు పోతే బ్లూ అయిపోతుంది, మనిషి ఎక్కితే లైట్ కలర్లో అయిపోతుంది. అది మనం ఎక్కినప్పుడు కాళ్ళకు కూడా ఫీలింగ్ వేరే అనిపిస్తుంది, అదొక డిఫరెంట్ ఫీలింగ్ అనిపిస్తుంది. చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది ఈ టైల్ అనేది. సో ఇలాంటి వీడియోస్ మీరు తొందరగా మన ఛానల్లో అప్డేట్ పొందాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్లో వస్తుంటాయి. అనంతపూర్లో ఏ షాప్లో కొత్తగా వచ్చినా కూడా టైల్ షాపుల్లో మన ఛానల్లో వస్తుంది.